అందరికీ నమస్కారం. ప్రతిరోజు పొద్దున్న 3 నుంచి 5 గంటలలోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీ జీవితంలో జరిగేది ఇదే. చాలామంది తెల్లవారుజామున 3 గంటలకు అకస్మాత్తుగా మేల్కొంటారు. మీకు ప్రతిరోజు ఇలాగే జరిగితే దాని వెనుక కారణం ఏమిటో తెలుసుకోండి. మీరు తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య అకస్మాత్తుగా నిద్రలేచినట్టయితే అది దైవిక శక్తికి సంకేతంగా చెప్తారు. ఏదో దైవిక శక్తి మీకు ఒక సందేశాన్ని తెలియచేయాలని, మీకు ఏదైనా వివరించాలని కోరుకుంటుందని దీన్ని సూచిస్తుంది. మీరు ప్రతిరోజు తెల్లవారుజామున అకస్మాత్తుగా మేల్కొన్నట్లయితే సృష్టి దైవిక శక్తి మిమ్మల్ని మేల్కొల్పి మీ ఇష్టదైవాన్ని ఆరాధించమని సందేశాన్ని అందిస్తుందని అర్థం చేసుకోవాలి. తెల్లవారుజామున 3 గంటల నుంచి 4:30 గంటల మధ్య సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు. దీనిని బ్రహ్మముహూర్తం అని కూడా అంటారు. మీరు ప్రతిరోజు ఈ సమయంలో అకస్మాత్తుగా మేల్కొంటే మిమ్మల్ని ఈ సమయంలో మేల్కొల్పాలని దైవిక శక్తి కోరుకుంటుందని అర్థం. అటువంటి పరిస్థితుల్లో మీరు కొంత సమయం పాటు మీ ఇష్టదైవాన్ని పూజించాలి. ఈ సమయంలో మీరు చేసే పూజలు నేరుగా భగవంతుని చేరుకుంటాయి. బ్రహ్మముహూర్తం లేదా అమృత సమయం అంటే ఏమిటి? బ్రహ్మముహూర్తం రాత్రి చివరి గడియ మూడవ భాగం. వైదిక గ్రంథాల ప్రకారం నిద్ర నుంచి మేల్కొనడానికి ఇదే సరైన సమయం. బ్రహ్మ అంటే అంతిమ అంశం, ముహూర్తం అంటే శుభ సమయం. బ్రహ్మ ముహూర్తాన్ని అమృత సమయం అని కూడా అంటారు. అమృత అంటే జీవునికి అమృత్వాన్ని ప్రసాదించడం, అంటే అమృత్వాన్ని ప్రసాదించే సమయం. అమృత సమయంలో భగవంతుడే తన భక్తులకు అమృతాన్ని ఇచ్చేందుకు వచ్చే సమయం అని, ఆ అమృతాన్ని సేవించని వాడు సుఖాన్ని పొందలేడని నమ్మకం. అమృత సమయంలో సానుకూల ప్రకంపనలు ఆకాశంలో చాలా వేగంగా ప్రవహిస్తాయి. ఎందుకంటే ఆ సమయంలో ప్రతికూల ప్రకంపనలు సుషుప్తి అవస్థలో ఉంటాయి. సానుకూల ప్రకంపనలు చైతన్యంగా ఉంటాయి. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల వరకు బ్రహ్మ ముహూర్తపు సమయంగా పేర్కొంటారు. ఈ సమయంలో మీ మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉంటే మీరు సులభంగా ఏకాగ్రత పొందవచ్చు, లేదా ఈ సమయంలో మీరు భగవంతునితో అనుసంధానం కావచ్చు. మీ మనసులోని ఆలోచనలను మీ జీవితంలోకి ఎలా తీసుకురావాలో ఆలోచించుకోవచ్చు. అయితే ఈ సమయంలో నిద్ర లేవటం తప్పని కొందరు పేర్కొంటారు. అయితే అది సరికాదని పెద్దలు చెప్తారు. ఆ సమయంలో భగవంతుని జపిస్తూ ధ్యానం చేస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కారణంగా మీరు బ్రహ్మ ముహూర్తానికి లేచి భగవంతుని నామస్మరణ చేసి ధ్యానంలో నిమగ్నం అవ్వాలి. ఈ సానుకూల శక్తులు మిమ్మల్ని ఆరోగ్యంగా చేస్తాయి, సంపదతో నింపుతాయి, మీ భక్తిని పెంచుతాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం వల్ల కలిగే ప్రయోజనాలు. బ్రహ్మ ముహూర్త సమయంలో దైవిక శక్తి, ధ్యానం, పూజలపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గొప్ప ఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తపు నియమాలు, నిబంధనల ప్రకారం తమ జీవితాలను గడిపిన వారు ఎల్లప్పుడూ దైవిక అనుగ్రహం పొందుతారని విశ్వసిస్తారు. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయటం వల్ల దైవానుగ్రహం త్వరగా లభిస్తుంది. తెల్లవారుజామున భగవంతుడు విశ్వంలో తిరుగుతాడని నమ్ముతారు.
బ్రహ్మ ముహూర్త సమయంలో వాతావరణం అంతా ప్రశాంతంగా, స్వచ్ఛంగా ఉంటుంది. ఈ సమయంలోనే దేవదూతలు సంచరిస్తుంటారు. సత్వగుణాల ప్రాబల్యం ఎక్కువ. ప్రధాన ఆలయాల తలుపులు కూడా బ్రహ్మముహూర్తంలో మాత్రమే తెరుచుకుంటాయి. బ్రహ్మముహూర్తంలో మాత్రమే దేవునికి పూజించే సాంప్రదాయం కూడా ఉంది. వివాహాది శుభకార్యాలతో పాటు అన్ని శుభకార్యాలకు బ్రహ్మముహూర్తాన్ని అనువైన సమయంగా ఎంచుకుంటారు. లోకం అంతటికీ కాంతి ఇవ్వగలిగిన వారు సూర్య భగవానులు. ఈ కాంతి ఇవ్వడానికి 88 నిమిషాలు ముందుగా ఉన్న ప్రభాత కాలంలో ప్రకృతి అంతా భగవత్ శక్తితో నిండి ఉంటుంది. దీనినే బ్రాహ్మీ ముహూర్తం అంటారు. సరస్వతీదేవి అనుగ్రహం ప్రసరణ కలిగే సమయం. ఈ బ్రహ్మ ముహూర్తం మనసులో తలెత్తే సమస్యలను తొలగించడానికి, దైవిక ఆలోచనలను మనసులో ఉంచడానికి భగవంతుడు ఇచ్చిన అద్భుతమైన సమయం అని చెప్తారు. ఇంత యోగ్యమైన కాలం కాబట్టే దీన్ని ప్రభాత కాలం అంటారు. ఈ సమయంలో శివుడిని ఆరాధిస్తే జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్తారు. ఈ సమయంలో శివుడిని పూజించడం ద్వారా బ్రహ్మదేవుడు అనేక వరాలను పొందాడని కూడా చెప్తారు. అందుకే ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని పిలిచేవారని పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో మనం కూడా నిద్రలేచి స్నానం చేసి మనకు కావలసిన పనులు మొదలు పెడితే అది విజయంతో ముగుస్తుందని చెప్తారు. స్నానం చేయలేని వాళ్ళు పళ్ళు తోముకుంటే కనీసం చేతులు కాళ్ళు శుభ్రం చేసుకోవచ్చని చెప్తున్నారు. సూర్యోదయానికి 88 నిమిషాల ముందు బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుందని చదువుకున్నాం కదా. ఇది అత్యంత పవిత్రమైన ముహూర్తంగా భావిస్తారు. ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో వివాహం, గృహప్రవేశం వంటి అన్ని శుభకార్యాలు జరిగితే ఇంటికి శుభ స్వభావం కొనసాగుతుందని చెప్తారు. బ్రహ్మ ముహూర్త సమయంలో నక్షత్ర యోగ దోషాలు ఉండవని, ఆ సమయం ఎల్లప్పుడూ శుభకార్యాలకు ముహూర్తమని చెప్తారు. బ్రహ్మ ముహూర్తంలో ఈ శుభ సమయంలో ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించి పూజిస్తే సకల సుఖ సంతోషాలు కలుగుతాయని విశ్వాసం.